క్రికెట్ అభిమానులు ఎంతగానో ఎదురుచూస్తున్న ఐసీసీ మహిళల టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఆరు పూర్తి షెడ్యూల్ను ఐసీసీ ఈరోజు విడుదల చేసింది. ఈ మెగా టోర్నమెంట్ రెండు వేల ఇరవై ఆరు జూన్ పన్నెండున ఇంగ్లాండ్లోని ఎడ్జ్బాస్టన్ స్టేడియంలో అంగరంగ వైభవంగా ప్రారంభం కానుంది. ఫ్లడ్ లైట్ల వెలుతురులో జరిగే తొలి మ్యాచ్లో ఆతిథ్య ఇంగ్లాండ్ జట్టు శ్రీలంకతో తలపడనుంది. ఈ టోర్నీలో మొత్తం పన్నెండు జట్లు ప్రతిష్టాత్మక ట్రోఫీ కోసం పోటీ పడతాయి. గత ఏడాది ఈ ట్రోఫీని న్యూజిలాండ్ జట్టు గెలుచుకున్న విషయం తెలిసిందే. నెల రోజుల పాటు సాగే ఈ క్రికెట్ సమరంలో మొత్తం ముప్పై మూడు మ్యాచ్లు ఇంగ్లాండ్ వెల్స్లోని ఏడు వేర్వేరు వేదికలపై జరగనున్నాయి. భారత క్రికెట్ అభిమానులు అత్యంత ఆసక్తిగా ఎదురుచూసే భారత్ పాకిస్తాన్ మధ్య గ్రూప్ స్టేజ్ మ్యాచ్ జూన్ పద్నాలుగున జరగనుంది. ఈ హై వోల్టేజ్ మ్యాచ్కు కూడా బర్మింగ్హామ్లోని ఎడ్జ్బాస్టన్ స్టేడియమే ఆతిథ్యం ఇవ్వనుంది. భారత కాలమానం ప్రకారం ఈ మ్యాచ్ రాత్రి ఏడు గంటలకు ప్రారంభమవుతుందని ఐసీసీ వర్గాలు తెలిపాయి. ఇప్పటి వరకు టీ ట్వంటీ ఫార్మాట్లోని భారత్ పాకిస్తాన్ మహిళల జట్టు పదిహేను సార్లు ముఖాముఖి తలపడగా అందులో పన్నెండు సార్లు భారత జట్టే విజయం సాధించింది. ఇరు జట్ల మధ్య చివరిసారిగా రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఆరున ఐసీసీ మహిళలు టీ ట్వంటీ ప్రపంచ కప్లో మ్యాచ్ జరిగింది. ఆ మ్యాచ్లో పాకిస్తాన్ మహిళల జట్టుపై భారత మహిళల జట్టు ఆరు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. ఈ నేపథ్యంలోనే మరోసారి దాయాదుల పోరు కోసం అభిమానులు ఉత్కంఠంగా ఎదురుచూస్తున్నారు.